ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. తులారాశి వారికి సెప్టెంబర్ 20 తేదీన అలాగే 21వ తేదీన వీరికి ఏం జరగబోతుంది, ఎలాంటి అదృష్టం రాబోతుంది, గ్రహాల కదలికల్ని మిమ్మల్ని ఎలా మార్చగలుగుతుంది అనే అంశాలు, పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులారాశి అధిపతి శుక్రుడు కాబట్టి వీరికి శని అనుకూలంగా ఉండడం వల్ల సమాజంలో మంచి గౌరవం పొందుతారు. వీరు త్రాసుల సమానంగా ఉంటారు. అలాగే వీరి జాతకంలో శుక్రుడు శని అనుకూలంగా ఉన్నట్లయితే వీరి జీవితం అంతా బాగుంటుంది. రాశివారు ట్రావెలింగ్స్ వారికి, ఫుడ్ ఇండస్ట్రీ వారికి, సాఫ్ట్వేర్ వాళ్ళకి, కళారంగంలో ఉన్నవారు అద్భుతంగా రాణిస్తారు. వీరికి ఉన్నత స్థాయిలోకి వెళ్తారు. రాశి వారికి బుధవారం, శుక్రవారం సరిగ్గా కలిసి వస్తుంది. అలాగే 5, 6 తేదీలు వీరికి అనుకూలమైన తేదీలు కాబట్టి ఏదైనా చేయాలనుకునేవారు ఈ తేదీల్లో ఈ రోజుల్లో చేయండి. తులారాశి వారి వ్యక్తిత్వం చూసినట్లయితే వీరు చిన్నప్పటి నుండి చాలా కష్టపడుతూ పెరిగారు. వీరికి కష్టం ఒకటే తెలుసు. తులారాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరు చాలా అందంగా ఉంటారు. పెద్ద కళ్ళు ఉంటాయి. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. వీరికి తమ కుటుంబం అంటే చాలా ప్రేమ ఉంటుంది. చిన్నప్పటి నుండి కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడ్డారు. జీవితం బాగుండాలని ఎంతో కష్టపడుతూ ఉన్నారు. తులారాశి వారు శుక్రుడు అధిపతి కాబట్టి ఈ 2 రోజుల్లో వీరికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ 2 రోజుల్లో కొన్ని మార్పులు జరుగుతాయి. తులారాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. అలాగే కుటుంబ సభ్యులతో చర్చలు చర్చించుకుంటారు. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేరు. ఈ రాశివారు ఎవ్వరినీ మోసం చేయరు. కానీ నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయరు. ఒక తమ భాగస్వామి తప్ప ఎవ్వరూ సహాయం చేయరు. చాలా కష్టాలు, బాధలు పడ్డారు. వాటినన్నింటినీ ఇప్పుడు తొలగిపోయి ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీకున్న అప్పులన్నీ తొలగిపోతాయి. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. తులారాశి రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదంలో జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. అలాగే ఈ రాశివారి అధిపతి శుక్రుడు. ఈ రాశివారు ఇతరుల ఇబ్బందులని నా ఇబ్బంది అనుకొని వారి సమస్య పరిష్కరించడానికి చాలా కష్టపడతారు.
వారి సమస్యలో ఇన్వాల్వ్ కావడం వల్ల ఈ రాశివారు ఒత్తిడికి గురవుతారు. తులరాశి వారి ప్రేమ జీవితం చాలా అందంగా ఉంటుంది. అలాగే వీరి ప్రేమ 99% సక్సెస్ అవుతుంది. కానీ కొన్ని ఒడిదుడుగులు ఉంటాయి, వాటిని పరిష్కరించుకోవాలి. ఈ రాశివారు అందరినీ సమానంగా చూస్తారు. వీరు ఏ విషయంనైనా చాలా గుర్తుపెట్టుకుంటారు. తులారాశి వారికి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రుడు అంటేనే సింగింగ్, డాన్సింగ్, సినీ రంగం, అలాగే అందం, భోగ, కళ, కంప్యూటర్ రంగం అన్నింటినీ ఈ రాశివారు చాలా ఇష్టపడతారు. విధంగా ఈ రాశి వారికి ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్, విదేశీ రంగాలు ఇలాంటివి కూడా ఉంటాయి. అలాగే ఈ రాశివారు ఏదైనా కొనుగోలు చేయాలనుకుంటే వీరికి 30 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల మధ్యలో ఏదైనా ఆస్తి కొనుగోలు చేస్తారు. వారు కళ్యాణం చేసుకోవాలనుకుంటే కుంభరాశి, మిథున రాశి ఈ రాశుల్లో వారిని చేసుకోవడం వల్ల సంతోషంగా ఉంటారు. విద్యార్థుల విషయానికి వస్తే వీరు కూడా స్నేహం చేయాలనుకునేవారు కుంభరాశి, మిథున రాశి, మకర రాశి ఈ రాశుల వారితో స్నేహం చేయడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు కలగవు. ఈ రాశుల వారితోనే కుదురుతుంది. వీరితో మీ పర్సనల్ విషయాలు కూడా షేర్ చేసుకోవచ్చు. తులరాశి వారు ఎవరైనా సరే తులరాశి నుంచి లెక్క పెడితే రెండవ రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి ధనరాశి. రాశికి ధనాధిపతి కుజుడు. కుజుడు అంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మరియు సుబ్రహ్మణ్య స్వామి. వారు ఎవరైనా సరే వీరిని పూజించడం వల్ల మీకు ధనయోగం కలుగుతుంది. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మీ వ్యాపారం సాఫీగా సాగడం వల్ల మీకు ధనయోగం కలుగుతుంది. ప్రతిరోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి తులసి దళం సమర్పించడం వల్ల మీకు ధనయోగం కలుగుతుంది. లక్ష్మీ నరసింహస్వామి కరావలంబం అనే స్తోత్రాన్ని పఠించండి లేదా వినండి. దానివల్ల ఎలాంటి నష్టాలు కలగకుండా మీకు ధనయోగం కలుగుతుంది. తులరాశి నుండి లెక్క పెడితే తొమ్మిదవ రాశి మిథున రాశి. ఈ రాశిలో అధిపతి కాబట్టి మీకు చాలా అదృష్టాన్ని ఇస్తుంది. రాశి భాగ్యరాశి అవడం వల్ల వాటికి అధిష్టానం ఉన్నవారు విష్ణుమూర్తి మరియు వినాయకుడు. వీరిని పూజించడం వల్ల చాలా అదృష్టం కలిసి వస్తుంది. వారికి అదృష్టం కలిసి రావాలంటే వినాయకుని ఆలయానికి వెళ్ళి ఒక దీపంలో 5 వత్తులు వేసి కొబ్బరి నూనెతో దీపం వెలిగించండి. మీకు చాలా అదృష్టం కలిసి వస్తుంది. ఏ రోజైనా సరే మీరు చేయవచ్చు. విధంగా 3 లేదా 5 ప్రదక్షిణలు చేసి ఓం గం గణపతేయ నమః అని అనుకోండి. భాగ్యరాశి అయినటువంటి అధిపతికి వినాయకుడు అధిపతి కాబట్టి వీరి అనుగ్రహం త్వరగా అందుతుంది. వల్ల మీకు చాలా అదృష్టం కలిసి వస్తుంది. పాటు రాముని ఆలయానికి వెళ్ళి మీ చేతితో తులసిమాల సమర్పించండి. దీనివల్ల ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తొలగిపోయి మీకు ఆర్థికంగా ఆనందంగా ఉంటారు. మీ భార్యాభర్తల మధ్య ఎలాంటి సమస్య ఉన్నా తొలగిపోయి జీవితం మొత్తం సంతోషంగా ఉంటారు. చేయడం వల్ల మీకు త్వరలోనే ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అది ఏ విధంగా అనేది మీకే తెలుస్తుంది. ఈ రాశి వారికి శుక్రుడు బలంగా ఉండాలనుకుంటే ప్రతిరోజు ఉదయం నెయ్యి దీపం వెలిగించండి. దీనివల్ల మీ ఇంట్లో నెగిటివ్ తొలగిపోయి పాజిటివ్ వస్తుంది. దానివల్ల శుక్రుడు ఆనందంగా ఉంటాడు, మిమ్మల్ని ఆనందంగా ఉంచుతాడు. చేయడం వల్ల త్వరలోనే విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఈ రాశి వారికి చంద్రగ్రహణం తర్వాత పూర్తిగా జీవితం మారిపోయింది. అలాగే సూర్యగ్రహణం తర్వాత ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇది ప్రయత్నించిన వీరికి సక్సెస్ కనిపిస్తుంది. అలాగే ఈ గ్రహణం తర్వాత అత్యున్నత స్థాయిలోకి వెళ్తారు. ఈ రాశి వారికి ఇక నుండి కష్టం తక్కువ, ఫలితం ఎక్కువగా ఉంటుంది. అంటే మీరు పూర్తిగా కష్టం లేకుండా ఉండకండి, కష్టానికి ఫలితం ఎక్కువగా ఉంటుంది. స్థాయిలోకి వెళ్ళే యోగం వస్తుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. గతంలో మీరు ఎవరికైనా అప్పు ఇచ్చినట్లయితే అది ఇప్పుడు తిరిగి వసూలు అవుతుంది. సెప్టెంబర్ 20 తేదీ సంపూర్ణంగా అనుకూలమైన సమయం. ఈ రోజున ఏది చేసినా మీకు సక్సెస్ కనిపిస్తుంది. ఆ ప్రయత్నాలు చేయండి, ఖచ్చితంగా సంబంధం కుదిరే అవకాశం ఉంటుంది. సంతానం సమస్యలు ఎలాంటివి ఉండవు. వారికి 99% సంతానంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. ఇంట్లో ఆనందదాయకరంగా సంతోషంగా ఉంటారు. నుండి మీరు ఎంత కష్టపడితే అంత అధిక రెట్టింపు లాభాలు వస్తాయి. కాబట్టి మీకున్న అప్పులన్నీ తీరిపోయి ఆనందంగా ఉంటారు. అప్పులు అనే మీ జీవితంలో ఉండకుండా ఉంటుంది. నుంచైనా అప్పులు తీర్చడానికి మీకు డబ్బు చేతికి అందుతుంది. వ్యాపారం మొదలు పెట్టాలనుకునేవారు రేపు మొదలు పెట్టుకోవచ్చు. అనుకూలమైన సమయం కాబట్టి అదృష్టం కలిసి వస్తుంది. ఎలాంటి ఇబ్బందులు కలగవు.